V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. గాజువాక జగ్గు జంక్షన్ వద్ద ఉన్న పాత కర్ణవారిపాలెంలో ఈరోజు అమ్మవారు ప్రధాన పండగ జరిగింది. పైడిమాంబ అమ్మవారి ఉత్సవానికి ముఖ్య అతిథిగా శ్రీనివాసరావు, కార్పొరేటరు, ఇతర కార్యవర్గ సభ్యులు అమ్మవారిని వచ్చి దర్శనం చేసుకున్నారు.
అయ్యా నమస్కారం అండి.
నమస్కారం అండి.
అన్ని ఏరియాలో మావే. నమస్కారం. కొద్దిగా అలా తిరగండి. ఓకే. ఓకే. క్లాప్స్.
అందరికీ నమస్కారం అండి. శ్రీ పైడిమాంబ అమ్మవారి పండుగ సందర్భంగా పెద్దలు, గవర్నీయులు, మాజీ శాసనసభ్యులు మరియు కాబోయే ఎన్డీఏ కూటమి శాసనసభ్యులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ఆయన చేతుల మీదుగా పూలమాల వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. మరి గ్రామ దేవతల్లో మా పాతకర్ణవానిపాలెంలో ఇద్దరు గ్రామ దేవతలు ఉన్నారు, పైడిమాంబ అమ్మవారు, దుర్గమ్మ అమ్మవారు. ఒక సంవత్సరం ఒక అమ్మవారికి పెద్ద పండుగ, రెండో అమ్మవారికి చిన్న పండుగ చేస్తుంటాం. అందులో భాగంగా ఈరోజు మంగళవారం పైడితల్లి అమ్మవారికి, గురువారం దుర్గాల అమ్మవారికి పూజ నిర్వహించడం జరుగుతుంది. మరి ఉదయం నుంచి భక్తులందరూ వేలాదిగా తరలివచ్చి అమ్మవారికి మరి మొక్కులు తీర్చుకుంటున్నారు. సాయంత్రం భారీ ఊరేగింపుతో, మేళతాళాలతో, నేల డాన్సులతో, తప్పిడిగుళ్ళు, అన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలతో ఊరేగింపుగా వచ్చి ఇక్కడ పండగ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రికి కూడా స్టేజ్ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో గౌరవ అతిథులుగా వచ్చేసినటువంటి కార్పొరేటర్ గారు శ్రీ గంధం శ్రీనివాస్ గారికి, మా గ్రామ పెద్దలు శ్రీ కర్ణ కనకారావు గారికి, టీడీపీ గాజువాక ఇన్ఛార్జ్ గారు శ్రీ ప్రసాద్ శ్రీనివాస్ గారికి, మా గ్రామ కమిటీ పెద్దలు సిరసపల్లి అప్పారావు గారికి, ముఖ్యంగా యూత్ ఈ సంవత్సరం మా కర్ణం శ్రీను, అదేవిధంగా మా కర్ణం సూర్యాబాయ్, రమణ, సురేష్, నరేష్ అంతా కూడా చాలా యాక్టివ్గా యూత్ సుమారు 50 మంది కుర్రాళ్ళు అంతా తయారయ్యారు. వారంతా చాలా యాక్టివ్గా చేస్తున్నారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నారు.
రోజు మరి పాత కర్ణవాణిపాలెంలో అమ్మవారు దేవతలైనటువంటి గ్రామ దేవతలైనటువంటి పైడితల్లి అమ్మవారు, అలాగే దుర్గాల అమ్మవారు కూడా ఉన్నారు. కానీ ఈసారి ఇప్పుడు పైడితల్లి అమ్మవారి పండుగ చేస్తున్నామండి ఘనంగా. మరి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని, మన పిల్ల పాపలందరూ కూడా మంచిగా స్థిరపడాలని నేను అమ్మవారిని కోరుకుంటూ, రేపు అధికారం కూటమి అధికారానికి వస్తుంది, ఖచ్చితంగా గుడిని అభివృద్ధి కార్యక్రమంలో మేము మా భాగస్వాములు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గ్రామంలో శ్రీ శ్రీ పైడిమాంబ దుర్గమాంబ పండుగ మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అలాగే చుట్టుపక్కల గ్రామాలందరికీ కూడా ఈ తల్లి గ్రామ దేవతలుగా ఇప్పుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఆ తల్లి పండుగలు ప్రతి సంవత్సరం కూడా ముందుగా 9 రోజుల ముందు సాటింపు వేస్తాం. అలాగే మన సదపాటిని చేసిన తర్వాత 9 రోజులు కూడా నవరాత్రులు కోలాటాలు జరుపుకొని, అలాగే కొన్ని కొన్ని కార్యక్రమాలు జరుపుకొని 9వ రోజుని అనుపు కార్యక్రమం జరుపుకుంటాం. అలాగే ఈ కార్యక్రమానికి బల్లవేషాలు, నేల డ్యాన్సులు, అలాగే ప్రోగ్రాలు అన్నీ జరుగుతాయి. మందుగుడి సామాన్లతో సహా ఊరేగింపుతో సహా అనుపు కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు, కాబోయే ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు గారు, అలాగే కర్ణారెడ్డి నరసింహరావు గారు, కనకారావు గారు, అలాగే గంధం శ్రీనివాసరావు గారు, ప్రసాదాల శ్రీనివాసరావు గారు, అలాగే
బాల్ బాల్ బాల్.
నరసింహ గారు అందరికీ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మా కమిటీ తరఫున, అలాగే మా యూత్ తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.